నమస్తే, నేను మీ doctor Sunitha Grace, ayurvedic surgeon, proctologist. Proctology అంటే మీ అందరికీ పెద్దగా అవగాహన ఉండకపోవచ్చు. ప్రాక్టాలజీ అంటే యానస్ లేదా మలద్వారంలో వచ్చే ఇష్యూస్ లేదా డిసీజెస్ని ట్రీట్ చేస్తాం అన్నమాట. ఇందులో ముఖ్యంగా ఫిషర్, హీమరాయిడ్స్ లేదా పైల్స్ అంటాం మనం, ఫిస్టులా. సో ఈ మూడు ఎక్కువగా నేను చూస్తూ ఉంటాను ఈ కేసెస్. సో ముందుగా మీ అందరికీ ఇవాళ World Digestive Health Day wishes. So digestive హెల్త్లోనే ఈ అంటే గట్ ఎండ్లో మా యానస్ వస్తుంది, మలద్వారం వస్తుంది. సో కాబట్టి ఇందులో ఇంక్లూడ్ అయ్యే డిసీజ్లే ఇవన్నీ. కాబట్టి డైజెస్టివ్ సిస్టమ్ ఇంపార్టెన్స్ ఏంటో కూడా మీరు గుర్తించి దాని ప్రకారం జాగ్రత్తలు తీసుకుంటే ఈ మలద్వారంలో వచ్చే సంబంధించిన సమస్యలు చాలా వరకు మీకు రావు. సో ఈ వీడియోలో నేను ముఖ్యంగా దేని గురించి చెప్తున్నా అంటే ఫిషర్. ఫిషర్ అంటే యానస్లో వచ్చే ఒక చిన్న సమస్య, కానీ ఇది చాలా ఎక్కువ బాధిస్తుంది కాబట్టి, సివియారిటీలో ఎక్కువ మీకు ఇబ్బంది కలిగిస్తుంది కాబట్టి మెయిన్ దీని గురించి నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. సో యానస్ ఇలా ఉంటే మోషన్ హార్డ్గా వచ్చినప్పుడు, అంటే constipation is the culprit here. Motion హార్డ్గా వచ్చినప్పుడు చిన్న చిన్న కట్ ఇంజురీస్ అవుతాయి లోపల. సో టియర్ అంటే ఇట్లా చీలిక, చిన్న చీలిక, మేబీ హాఫ్ సెంటీమీటర్ కంటే తక్కువే ఉండొచ్చు. ఒరుసుకుపోవడం, మలద్వారం చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా, మీ నోటి లోపల ఎలా ఉంటుంది క్యావిటీ, ఓరల్ క్యావిటీ ఎంత సాఫ్ట్గా ఉంటుందో అక్కడ కూడా అలాగే ఉంటుంది. సో అంత సాఫ్ట్గా ఉన్న లేయర్స్ అన్నీ మోషన్ హార్డ్గా వస్తే కట్ అయినప్పుడు మీకు కనపడే లక్షణాలు ఏంటి అంటే చాలా నొప్పి, భరించలేనంత నొప్పి, మంట ఉంటాయి. సో ఈ మెయిన్ లక్షణం మీకు ఉంది అంటే మీకు ఫిషర్ ఉన్నట్టు. ఫిషర్కి ఇంకా సంబంధించిన వేరే లక్షణాలు ఏముంటాయంటే కొద్దిగా అమౌంట్ ఆఫ్ బ్లీడింగ్ కనపడుతుంది మీకు, ఫ్యూ డ్రాప్స్ లేదా మోషన్ కంటుకుని ఒక లైన్ లాగా కొంచెం బ్లీడింగ్ అవుతుంది అనమాట. సో బ్లీడింగ్ కంటే కూడా ఎక్కువ నొప్పి, మంట ఉంటాయి, మీకు కూర్చోలేకపోవటం, మోషన్ వెళ్ళిన తర్వాత కొన్ని నిమిషాల నుంచి గంటల తరబడి కూడా ఈ నొప్పితో బాధపడే వాళ్ళు ఉంటారు. సో మీ working hours, quality of work మీకు దెబ్బతింటుంది. చాలామంది ఇంత చిన్న సమస్యనే కానీ మిమ్మల్ని అది బాధపెట్టేది మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇలా వచ్చినప్పుడు మీరు దానికి తగిన జాగ్రత్తలు ఏం తీసుకోవాలి అంటే ఫైబర్ ఫుడ్ తినటం, ఎక్కువ మసాలాలు కారాలు ఇవి తినకపోవటం, నాన్ వెజ్ డైట్ తగ్గించటం, వాటర్ ఇంటేక్ సరిగా తీసుకోవటం, రెస్ట్ తీసుకోవటం, లోకల్ అప్లికేషన్. మీకు ఓటీసీ ప్రోడక్ట్స్ ఏవో దొరుకుతాయి కదా, మీరు చాలామంది నాకేం చెప్తారంటే ఏదో ఆయింట్మెంట్ మెడికల్ షాప్లో ఇచ్చారు మేడం, అది అప్లై చేసుకున్నాను, ఫస్ట్ తగ్గిపోయింది కానీ మళ్ళీ మళ్ళీ వస్తుంది. సో మీకు ఇది కామన్గా మనం చూసే పేషెంట్ రివ్యూ అన్నమాట. సో మీకు అది వచ్చినప్పుడు సరే వెంటనే డాక్టర్ దగ్గర మీరు రాలేకపోయినా మీరు ఆయింట్మెంట్, మీకు దొరికిన ఆయింట్మెంట్ లేదా కనీసం కొబ్బరి నూనె, నెయ్యి ఇలాంటివి రాసినా కూడా మీకు ఉపశమనం దొరుకుతుంది. కానీ అది తాత్కాలికమే. అది కట్ ఇంజరీ ఎక్కువ రోజులు ఉన్నా లేదా అక్కడ ఏదైనా వాపు, నొప్పి అలాంటివి వచ్చినా కూడా మీరు వెంటనే చూపెట్టుకోవాలి. యూజువల్గా ఇది 1 వీక్ లేదా 4 వీక్స్ లోపలే తగ్గిపోతుంది. లేదా నెల తర్వాత కూడా మిమ్మల్ని అది బాధపెడుతూ ఉంటే you need to see a doctor. So fissure అనేది చాలా చిన్న సమస్య కానీ చాలా పెద్ద ఇష్యూస్లో ఎండప్ అవ్వచ్చు. ఆ ఫిషర్ అనేది ఇన్ఫెక్ట్ అవుతూ ఫిస్టులా అవుతుంది. ఆ ఫిస్టులాకి మీరు నెలల తర్వాత ట్రీట్మెంట్ తీసుకోవాల్సి రావచ్చు. రోజు రోజు ఈ ఇబ్బందితో మీరు బాధపడే కంటే కూడా సమస్య చిన్నగా ఉన్నప్పుడే డాక్టర్ని కన్సల్ట్ చేసి మీరు ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా అవసరం. సో ఈ ఆయింట్మెంట్ లేదా ఆయిల్ అప్లికేషన్తో పాటు మీరు ఒక చిన్న టబ్లో గోరువెచ్చని నీళ్ళు వేసుకొని అందులో కొంచెం సాల్ట్ కానీ, మీకు యూజువల్గా మీరు వాడేది బీటాడిన్ సొల్యూషన్ వేసుకొని కూర్చుంటారు. సో 10 to 15 minutes pain ఎక్కువ ఉన్నప్పుడు కూర్చోవచ్చు. లేదా మోషన్ వెళ్ళిన వెంటనే మీరు ఈ సిట్జ్ బాత్ అంటాం మనం, ఈ టబ్లో వాటర్ వేసుకొని మీ నడుం వరకు మునిగేలా కూర్చొని యానస్ని ఇలా మీరు కొంచెం ఎక్సర్సైజ్ లాగా చేస్తే మలద్వారాన్ని, సో అక్కడ మీకు పెయిన్ అది తగ్గుతుంది అనమాట. సో 1 మంత్ అయినా కూడా తగ్గట్లేదు అంటే మాత్రం మీరు డాక్టర్ని ఖచ్చితంగా సంప్రదించాలి. సో ఇది ఎందుకు వస్తుంది ముఖ్యంగా అంటే మోషన్ ఫ్రీగా లేకపోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అంటే మెయిన్ కాజ్. అలా కాకుండా ఇంకా వేరే రీజన్స్ కూడా ఉంటాయి, యానల్ సెక్స్ ఇలాంటివి. సో మెయిన్ మనకు రీజన్ ఏంటంటే కాన్స్టిపేషన్ లేదా మలబద్ధకం. సో ఇదే కల్ప్రిట్ కాబట్టి దీనికి కారణాలు ఏంటో తెలిస్తే మీకు అక్కడ ఏ విధమైన మీరు జాగ్రత్తలు తీసుకోవాలో అర్థమవుతుంది. సో మనం వాటర్ ఇంటేక్, డైజెస్టివ్ సిస్టమ్ ప్రాపర్గా వర్క్ చేయాలి, మోషన్ ఫ్రీగా వెళ్ళాలి అంటే తగినంత వాటర్ మీరు తీసుకోవాలి. అట్ the same time శారీరక శ్రమ ఎక్కువ చేసేవాళ్ళు, ఎండల్లో వర్క్ చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ నీళ్ళు తాగాల్సి ఉంటుంది. At the same time stress ఎక్కువ ఫీల్ అయ్యే వాళ్ళల్లో కూడా గట్ హెల్త్ లేదా డైజెస్టివ్ సిస్టమ్ ప్రాపర్గా డైజెస్టివ్ సిస్టమ్ రిలేటెడ్ ఎంజైమ్స్ అవన్నీ డైజెస్టివ్ జ్యూసెస్ అవి సరిగా రాకపోవడం వలన డైజెషన్ సరిగా అవ్వదు. So at the same time stress ఎక్కువ ఉండే వాళ్ళల్లో కూడా ఈ కాన్స్టిపేషన్ ఎక్కువ చూస్తుంటాం. నిద్ర సరిగా లేకపోవడం మూలన కూడా డైజెస్టివ్ సిస్టమ్ ఇబ్బందికి గురవుతుంది. ఈ కాన్స్టిపేషన్కి ఒక కారణం కావచ్చు. At the same time hormonal issues, థైరాయిడ్తోని హైపోథైరాయిడ్తో suffer అయ్యే చాలామందిలో అమ్మాయిల్లో కానీ ఇంకా ఎవరిలో కానీ మనం ఇవి చూస్తాం. అంటే అలాగే హార్మోన్ సిస్టమ్కి సంబంధించి ఏవైనా ఇబ్బందులు ఉండి ట్రీట్మెంట్స్ తీసుకునే వాళ్ళలో కూడా కాన్స్టిపేషన్ లేదా మలబద్ధకం చూస్తాం. అట్లాగే సెడెంటరీ లైఫ్ అంటాం మనం, అంటే ఎక్కువ శారీరక శ్రమ లేదు, ఎక్సర్సైజ్ లేదు, అసలు తిన్న దగ్గర కూర్చుంటాం, అక్కడే ఉంటాం, ఏదో ఇంట్లో 4 అడుగులు వేస్తూ ఉండే వాళ్ళల్లో ఈ ప్రాబ్లం ఎక్కువ చూస్తాం. అట్లాగే మెడికేషన్స్ చాలా వరకు పెయిన్ రిలేటెడ్వి లేదా హార్మోన్కి సంబంధించిన ఇష్యూస్, ఇంకేదైనా న్యూరలాజికల్ డిజార్డర్స్ది లేదా నిద్రకు సంబంధించిన మెడిసిన్స్, ఇలాంటివన్నీ పెయిన్కి చెప్పాను కదా ఇప్పుడు ఆస్టియోఆర్థరైటిస్ ఇలా ఉన్న వాళ్ళు ఎక్కువ డైలీ మెడికేషన్ పెయిన్ తీసుకుంటూ ఉంటారు, పెయిన్ రిలీఫ్ మెడిసిన్స్. వీటన్నిటి మూలాన కూడా మోషన్ హార్డ్ అయిపోతుంది అనమాట. At the same time motion వచ్చినప్పుడు వెళ్ళకపోవడం చాలా కామన్గా చూసేది. పిల్లలు ఏంటో టీవీ చూస్తూ మొబైల్ చూస్తూ పోస్ట్పోన్ చేస్తారు, అది అయిన తర్వాత వెళ్తారు. ఇంకా చాలామంది లేడీస్ ఏం చేస్తారు, ఆఫీస్లో లేదా ఇంకెక్కడైనా వాళ్ళకి వెళ్ళాల్సిన లేదా వంట చేసుకుంటూను తర్వాత ఈ నేచర్ కాల్ని అటెండ్ చేయరు, కాసేపటి తర్వాత వెళ్తారు. సో కానీ ఆ అర్జ్ వచ్చినప్పుడు వెళ్తే ఏమవుతుందంటే మోషన్ ఫ్రీగా వెళ్ళిపోతుంది. లేదు మనం ఆపిన కొద్దీ అక్కడ ఉన్న మోషన్ గట్టిపడిపోయి మీకు ఫస్ట్ వచ్చే మోషన్ కొంచెం హార్డ్గా రావటం, ఇంత 1 inch 2 inches motion హార్డ్గా వచ్చినా కూడా మీకు ఈ ఫిషర్ అనేది కట్ ఇంజరీ అవుతుంది, మీకు డ్యామేజ్ అవుతుంది, ఈ పెయిన్ వస్తుందన్నమాట. సో మీకు కారణాలు తెలుసు, లక్షణాలు తెలుసు. సో మీరు ఏం చేస్తే ఇలా వస్తుందో మీకు అర్థమవుతుంది. సో ఇంట్లో తీసుకోవాల్సిన కేర్ కూడా మీకు తెలుస్తుంది. ఇప్పుడు ఇంకా తగ్గట్లేదు, నెల అయిపోయింది, ఈ ఇబ్బంది ఇలాగే ఉంది, మీరు డాక్టర్ దగ్గరకు వచ్చారు. సో ఎవరి దగ్గరైనా వెళ్ళొచ్చు, మీరు మీ దగ్గరలో ఉన్న డాక్టర్కి చూపెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. లేదు ఆయుర్వేదంలో ఉన్న ఏంటి స్పెషాలిటీ అని మీరు అడిగితే నేను ఏం చెప్తా అంటే, ఆయుర్వేదం మనకి ఇచ్చిన గ్రేటెస్ట్ గిఫ్ట్ క్షారకర్మ, క్షారసూత్ర అనేవి. ఈ ఏరియాలో వచ్చే మెయిన్ మనం చేసేది ఏంటంటే ఇవే అగ్నికర్మ, అంటే లేజర్తోని హై ఫ్రీక్వెన్సీలో మనం హీట్ జనరేట్ చేసి చేసే వాటితో కూడా ఈ ఇష్యూ మనకి క్లియర్ అయిపోతుంది. సో ఈ కాన్స్టిపేషన్ అండ్ ఈ ఫిషర్ అంటే కట్ ఇంజరీ అక్కడ ఎక్కువ రోజులు ఉండడం మూలన ఏమవుతుందంటే అక్కడ యానస్ టైట్ అయిపోతుంది. అంటే యానస్ చుట్టూ ఉండే స్పింక్టర్స్లో స్పాజం వచ్చేసి టైట్ అయిపోతుంది. అంటే టైట్ అవ్వడం అంటే మోషన్ వచ్చినప్పుడు రిలాక్స్ అవ్వాలి, ఇట్లాగే ఉంటాయి. సో ఇంత మోషన్ వెళ్ళాల్సినప్పుడు ఇలాగ అయిపోతే యానస్ మీకు ఆ మోషన్ ఎలా బయటకు వస్తుంది? సో మోషన్ కొద్దిగా సాఫ్ట్గా ఉన్నా కూడా వెళ్ళడానికి మీరు ప్రెషర్ పెట్టాల్సి రావచ్చు. ఈ కాన్స్టెంట్గా మీరు నెలల తరబడి ప్రెషర్ పెడుతూ మోషన్ వెళ్తూ ఉన్నారనుకోండి, అప్పుడు ఫిషర్తో పాటు పైల్స్ కూడా డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో మీరు ఫిషర్తో పాటు చాలా వరకు మనం చూసే సగం మందిలో స్పాజం ఉంటుంది, అంటే మోషన్ ఫ్రీగా వెళ్ళకుండా ఆ ద్వారం గట్టిగా అయిపోతుంది మనకి. సో అటువంటప్పుడు మేము ఏం చేస్తాం, చిన్న కొన్ని పోగుల వరకు అగ్నికర్మ చేసి మనం రిలాక్స్ చేస్తాం. ఆ ఇన్ఫెక్ట్ అయిన ఫిషర్ వాటన్నిటిని కొంచెం అగ్నికర్మ లేదా క్షారకర్మ చేసి మళ్ళీ ఇబ్బంది మీకు రాకుండా ఉండేలాగా చేస్తామన్నమాట. సో ఆయుర్వేదంలోనే చాలా ఎక్కువ ట్రీట్మెంట్ రిజల్ట్స్ వస్తాయని అయితే నేను ఖచ్చితంగా చెప్తాను. So you can choose Ayurveda and you are always welcome to see me. Thank you.